ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కార్తీక్కి ఇవే మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేయున వారు బాబాయిలు, పిన్నీలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు మరియు మాస్ లీడర్ భవానీ. మరియు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాశించారు.
అరే మీరు ఎందుకు? అరే అందరు నిలబడు రే పక్క. ఆ జ- దగ్గర పెట్ట నా దగ్గర పెట్టు. ఆ జరుపు జరుపు, ఏం కాదు. మీరందరు పక్కన నిలబడు రీ. పక్కకు రారి అందరూ. అరే మొత్తం ఆయి- ఆయిల్ పడుతుంది అంతే, ఆయిల్ ఆయిల్ పడుతుంది అంతే.